Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్ టైం టేబుల్లో టీచర్స్ అవగాహన కోసం డిసెంబర్ పదిహేను సోమవారం నాటి కృత్యాలు ని ఇక్కడ వివరించడం జరిగింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం డే సిక్స్ నాటి కృత్యాలు. అయితే దీనికి సంబంధించి తెలుగు, గణితం, ఇంగ్లీష్ను ఫార్టీ మినిట్స్ చొప్పున ప్రతిరోజు మధ్యాహ్నం పూట ఈ కృత్యాలని నిర్వహించాల్సినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. ఇందులో ఈనాటి కృత్యాలు చూసినట్లయితే ముఖ్యంగా తెలుగుకు సంబంధించి ఒంటి గంట నుంచి ఒంటి గంట పది నిమిషాల సేపు picture reading plus letter identification కింద గత టాపిక్కే అనగా నగ, నంది, నక్క, సంచి, సపోటా మొదలైనటువంటి చిత్రాలను చూపించి అందులో ఉండే అక్షరాల్ని గుర్తింపజేస్తాం ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత చిత్రాన్ని చూపించి ఆ పదాన్ని చదివిస్తాం. నంది బొమ్మను చూపించి దాన్ని చదవమని చెప్తాం. అదేవిధంగా నగ బొమ్మను చూపించి, సంచి బొమ్మను చూపి పిల్లల్ని చదవమని చెప్తాం. ఇక స్కై గ్రూప్ వారికి చిత్రాన్ని చూపించి అది ఏ అక్షరంతో మొదలవుతుందో చెప్పనాలి. ఉదాహరణకి నంది బొమ్మను చూపించి ఇది ఇది ఏ అక్షరంతో మొదలవుతుంది, సంచి బొమ్మను చూపించి ఇది ఏ అక్షరంతో మొదలవుతుందో చెప్పనాలి. తర్వాత ఒకటి పది నుంచి ఒకటి ఇరవై సేపు, ఒకటి ఇరవై నిమిషాలకి అనగా పది నిమిషాల సేపు letter writing plus word reading concept కింద స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి ఇందాక మనకి ఏ విధంగా చెప్పామో మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి అలాగే వీళ్ళకి బొమ్మలు చూపించి పదాలు చదవమని చెప్తాం. అదేవిధంగా ఇక్కడ మౌంటైన్ గ్రూప్ వాళ్ళకైతే చిత్రాన్ని చూపించి ఆ చిత్రానికి సరిపడా పదం ఎక్కడుందో ఆ పదాన్ని మ్యాచింగ్ చేయమని చెప్తాం. అదే స్కై గ్రూప్ వాళ్ళకైతే ఈ చిత్రాన్ని చూపించి అందులో ఉండేటువంటి అక్షరాలు ఎక్కడ ఉన్నాయో ఆ అక్షరాల్ని టెక్స్ట్ బుక్లో అదేవిధంగా వర్ణమాల చార్ట్లో ఎక్కడ ఉన్నాయో వాటిని గుర్తించేలా చేస్తాం. తదుపరి సెషన్లో మనం చూసినట్లయితే ఒకటి ఇరవై నుంచి ఒకటి ముప్పై వరకు పది నిమిషాల సేపు గేమిఫికేషన్ కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ గేమిఫి గేమిఫికేషన్ కార్యక్రమం కూడా యాజ్ యూజువల్ అంతకుముందు క్లాసులోనే మనం డిస్కస్ చేసుకున్నట్లుగా ఈ అక్షరాలను నా అనే అక్షరాన్ని, సా అనే అక్షరాన్ని, అదేవిధంగా విద్యార్థి అంతకుముందు నేర్చుకున్న ఫస్ట్ క్లాస్లో నేర్చుకున్న పా కానీ, సెకండ్ క్లాస్లో అంటే తొమ్మిదో తారీఖు నేర్చుకున్న డా కానీ, పదో తారీఖు నేర్చుకున్న వాన్ కానీ, ఈ మూడింటితో పాటు నా, సా అక్షరాలు కూడా నేల మీద రాసి వాటి మీదకి ఉపాధ్యాయుడు చెప్పినటువంటి అక్షరం మీదకి విద్యార్థులు దూకాల్సి ఉంటుంది. అదే మౌంటైన్ బ్యాచ్ వాళ్ళకైతే ఈ అక్షరాల మీదకి విద్యార్థులు దూకి వారే ఏ అక్షరం మీదకు దూకారో ఆ అక్షరం పేరు కూడా చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళకైతే వరుసగా పేర్చినటువంటి అక్షరాల మీదకి వరుసగా మూడు అక్షరాల మీదకు దూకి ఆ మూడు అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను చెప్పగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ సా మీద దూకారు అనుకోండి, ఆల్రెడీ సంచి ఉంది కాబట్టి సంచి కాకుండా ఇంకో పదం పేరు చెప్పాలి. అదేవిధంగా నా మీద దూకినట్లయితే నా మీద వచ్చేటువంటి మరొక పదాన్ని అయితే విద్యార్థులు చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా సా మీద సపోటా కాకుండా మరొక పదం ఏదైనా ఉన్నట్లయితే ఆ పదాన్ని చెప్పాల్సి ఉంటుంది. తదుపరి ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట నలభై నిమిషాల సేపు రైటింగ్ ప్రాక్టీస్ ఉంటుంది. దీని కింద ఇది కూడా అంతే, మనం గతంలో చేసినట్లే ఈ నా అక్షరాన్ని సా అక్షరాన్ని నేల మీద రాసి ఈ చింతపెక్కులతో కానీ రాళ్ళతో కానీ వాటి చుట్టూ కూడా పేర్చటము. అదేవిధంగా ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి వచ్చేసి ఈ లెటర్స్ని అక్షరాలు ఈ అక్షరాలని పలక మీద రాయిస్తాం. అదే స్కై గ్రూప్ వాళ్ళ చేత అక్షరాలను కలిపి ఈ రెండు అక్షరాలను కలిపి ఒక పదాన్ని తయారు చేయించి బ్లాక్ బోర్డ్ మీద వాళ్ళ పిల్లల చేత అయితే స్కై గ్రూప్ వాళ్ళ చేత రాపిస్తాం. ఉదాహరణకి నా స ఆ రెండు అక్షరాలు కలిపి నస, అదేవిధంగా సన అనే అక్ష అనే పదాలను అయితే తయారు చేపిస్తాం. తదుపరి ఒకటి నలభై నుంచి ఒకటి యాభై వరకు పిల్లలకి వాటర్ బ్రేక్ ఇవ్వాల్సి ఉంటుంది. తదుపరి ఒకటి యాభై నుంచి మ్యాథ్స్ పీరియడ్ జరుగుతుంది ఫార్టీ మినిట్స్ సేపు. ఇందులో ఒకటి యాభై నుంచి ఒకటి యాభై ఐదు దాకా action counting, clap, jump, steps. So action counting కార్యక్రమం కింద వీళ్ళకి ముఖ్యంగా స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళకైతే clap or jump while counting, ఇక్కడ మిస్టేక్ పడింది, కౌంటింగ్ వైల్ క్లాపింగ్ అని చెప్పాలి. అనగా ఒక విద్యార్థి వెనక్కి తిరిగి ఉంటాడు, టీచరు చప్పట్లు ఒక చప్పట్లు కొట్టినట్లయితే అతను ఒక ఒక జంప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా టీచర్ రెండు చప్పట్లు కొట్టినట్లయితే ఆ విద్యార్థి రెండు జంపులు చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా ఈ ఇటువంటి యాక్టివిటీని అయితే వీళ్ళు చేయించమని చెప్పడం జరిగింది ఈ యొక్క స్ట్రీమ్ గ్రూప్ వాళ్ళకి. అదేవిధంగా మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి వచ్చేసి ఇది కూడా సేమే, వన్ టు టెన్. సో ఒక చప్పట్లు కొట్టినట్లయితే ఒక ఒక జంప్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రెండు చప్పట్లు కొట్టినట్లయితే రెండు జంప్స్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. తదుపరి ఈ స్కై గ్రూప్ వాళ్ళకి కూడా అంతే, కాకపోతే వీళ్ళకి పదిహేను నెంబర్స్ వన్ టు ఫిఫ్టీన్ నెంబర్స్కి ఈ యాక్టివిటీని కొనసాగించాల్సి ఉంటుంది. తదుపరి ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుంచి తర్వాత ఈ సెషన్ మొదలవుతూ ఉంటుంది. దీంట్లో మనం చూసినట్లయితే object group grouping on floor. So make make groups of one to ten using blocks or seeds. అంటే కొన్ని విత్తనాలు తీసుకొని లేదా కొన్ని వస్తువులను తీసుకొని కొన్ని గ్రూపులుగా తయారు చేయాలి. అవి కూడా ఎలా ఉండాలి, పది ఒకటి నుంచి పది వరకు పది వరకు ఉండేటువంటి ఆ విత్తనాలు తీసుకొని రెండు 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 అట్లాగా ఐదు గ్రూపులుగా కానీ మూడు మూడు అట్లా కానీ కొన్ని గ్రూపులుగా చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళు వచ్చేసి make groups of one to ten and place in number order. ఈ గ్రూప్స్ని ఇందాక స్ట్రీమ్ వాళ్ళైతే ఆ గ్రూప్స్ని ఆర్డర్లో పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు చేసినటువంటి ఈ గ్రూప్స్ని వాళ్ళు ఆ బ్లాక్స్తో కానీ సీట్స్తో కానీ చేసినటువంటి ఆ గ్రూప్స్ని ఆర్డర్లో పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళైతే arrange these groups one to ten from smallest to largest. So small to large అంటే ఫస్ట్ రెండు గ్రూపులు ఉండేది ఒక పక్క, తర్వాత మూడు వస్తువులు ఉండేటువంటిది ఒక పక్క, నాలుగు వస్తువులు ఉండేటువంటిది ఒక పక్క, అట్లాగా పది వరకు ఉండేటువంటి నెంబర్లతోటి ఈ విధంగా ఒక ఆర్డర్లో అరేంజ్ స్మాల్ టు లార్జ్ వరకు అరేంజ్ చేసేటువంటి కృత్యాన్ని చేపించమని మనకి ఈ యొక్క మెటీరియల్ అయితే ఇవ్వటం జరిగింది. తదుపరి గేమిఫికేషన్ గేమిఫికేషన్ యాక్టివిటీ ఉంటుంది. ఇది రెండు గంటల నుంచి రెండు గంటల ఇరవై నిమిషాల సేపు అంటే ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఇక్కడ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి match cards with one to ten groups. So పది ఒకటి నుంచి పది వరకు ఉండేటువంటి గ్రూప్స్ తోటి మ్యాచింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక గ్రూప్లో రెండు ఉన్నాయి అనుకోండి, అటుపక్క రెండు ఉన్నటువంటి నెంబర్తో మ్యాచ్ చేయాలి. ఒక గ్రూప్లో మూడు పెడితే మూడు పెట్టేటువంటి నెంబర్తో మ్యాచ్ చేయాలి. అదేవిధంగా ఈ మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి కూడా అంతే, వన్ టు టెన్తో మ్యాచ్ చేయాలి. ఇక స్కై గ్రూప్ వాళ్ళకి కూడా ఇదే చేయాల్సి ఉంటుంది. తదుపరి రెండు ఇరవై నుంచి రెండు ముప్పై వరకు పది నిమిషాల సేపు రైటింగ్ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క నేర్చుకున్నటువంటి నెంబర్స్ని ఈ స్ట్రీమ్ వారైతే ఉపాధ్యాయుని సహకారంతో వాటిని పలక మీద కానీ నేల మీద కానీ రాస్తారు. అదేవిధంగా స్కై గ్రూప్ వారైతే ఉపాధ్యాయుని సహకారం అవసరం లేకుండానే వాటిని రాయాల్సి ఉంటుంది. తర్వాత రెండు ముప్పై నుంచి రెండు నలభై సేపు వాళ్ళకి షార్ట్ బ్రేక్, ఒక పది నిమిషాల సేపు అయితే ఒక బ్రేక్ అయితే ఇవ్వటం జరుగుతుంది. తదుపరి ఇంగ్లీష్ సెషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. రెండు గంటల నలభై నిమిషాల నుంచి రెండు గంటల యాభై నిమిషాలకి పది నిమిషాల సేపు మన తెలుగులో మాదిరిగానే picture reading plus letter identification ఉంటుంది. ఇది కూడా మనకు ప్రీవియస్ ముందు క్లాస్లో చెప్పుకున్నట్టుగానే ఆ జూ బొమ్మ, అదేవిధంగా ఎక్స్మస్ ట్రీ బొమ్మ, యోయో బొమ్మ, కీ బొమ్మ, యో వాటిని చూపించేసి అందులో ఉండేటువంటి అక్షరాల్ని లెటర్స్ని ఐడెంటిఫై చేపిస్తాము స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత ఏం చేస్తామంటే ఈ వీటిని ఆ పదాలను చూపించి, బొమ్మలను చూపించి బొమ్మల్లో ఉండేటువంటి పదాలను చెప్పని చెప్తాం. అనగా జూ బొమ్మను చూపించగానే పిల్లవాడు దాన్ని జూ అని వాటి చేత జూ అని చెప్పించడం, అదేవిధంగా యోయో బొమ్మను చూపించి యోయో బొమ్మ అని చెప్పటము, అదేవిధంగా కీ బొమ్మను చూపించినట్లయితే వాళ్ళు దాన్ని కీ అని చెప్పాలి. అదేవిధంగా స్కై గ్రూప్ వాళ్ళు ఏం చేస్తారంటే సేయింగ్ the starting sound, ఆ బొమ్మల్లో ఉండేటువంటి వర్డ్స్తో మొదలైనటువంటి స్టార్టింగ్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అంటే A, Z, X, Y, K వాటిని చెప్పించాల్సి ఉంటుంది. తర్వాత రెండు యాభై నుంచి మూడు గంటల సేపు పది నిమిషాల సేపు letter writing plus word reading కింద ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళకి రీడింగ్ సింపుల్ వర్డ్స్, అందుకే అంతకుముందు మనకి ఈ మౌంటైన్ గ్రూప్లో ఏం చేశారో అదే ఇక్కడ చేయాల్సి వస్తుంది. సో ఆ బొమ్మలు చూపించి ఆ పదాలు చెప్పిస్తాం. అయితే ఇప్పుడు మౌంటైన్ గ్రూప్ వాళ్ళకి ఏమవుతుందంటే ఈ పీరియడ్లో matching the pictures with correct word card. So ఆ బొమ్మలతోటి సరైనటువంటి వర్డ్స్ తోటి వాటిని మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్కై గ్రూప్ వాళ్ళకి find these letters in a short sentences. ఒక ఒక సెంటెన్స్లో కానీ లేకపోతే టెక్స్ట్ బుక్లో కానీ లేదా ఆల్ఫాబెటికల్ చార్ట్లో కానీ ఇప్పటి వరకు మనం ఏ లెటర్స్ అయితే నేర్చుకున్నామో ఏ కానీ జెడ్ కానీ అదేవిధంగా ఎక్స్ వై కే వాటిని ఆల్ఫాబెట్ చార్ట్లో గుర్తించాల్సి ఉంటుంది లేదా టెక్స్ట్ బుక్లో గుర్తించాల్సి ఉంటుంది. తదుపరి గేమిఫికేషన్ కార్యక్రమంలో teachers places multiple baskets labelled with letters learned in earlier days. So ఇంతకుముందు నేర్చుకున్నటువంటి అక్షరాలు అదేవిధంగా ఇప్పుడు నేర్చుకున్నటువంటి అక్షరాలని ఒక బాక్స్లో వేయాల్సి ఉంటుంది. ఆ బాక్స్లో వేసేసి వాటిని సరైనటువంటి విధంగా తీసి ఇంకో అంటే ఫర్ ఎగ్జాంపుల్ జెడ్లో జెడ్ లెటర్స్ తీసేసి జెడ్లన్నీ ఒక బాక్స్లో వేయటము, అదేవిధంగా కేలన్నీ ఒక బాక్స్లో వేయటము చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ మౌంటైన్ బ్యాచ్ వాళ్ళు కూడా ఇదే విధంగా దీన్ని చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా చేస్తూ వారు ఏ లెటర్ని ఏ బాక్స్లో వేస్తున్నారో ఆ లెటర్ పేరు చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్ జెడ్లన్నీ తీసి ఒక బాక్స్లో వేసేటప్పుడు ఇది జెడ్ అని చెప్పి ఆ బాక్స్లో వేయాలి. అదేవిధంగా ఇదే కార్యక్రమాన్ని స్కై గ్రూప్ వాళ్ళు కూడా చాలా వేగంగా చేయాలి. చేస్తూ అది ఏ లెటరో చెప్పాలి. చెప్పి ఆ లెటర్తో మొదలయ్యేటువంటి మరొక పదాన్ని మరొక పదాన్ని వాళ్ళు చెప్పాల్సి ఉంటుంది స్కై గ్రూప్ వాళ్ళు. కాబట్టి స్కై గ్రూప్ వాళ్ళకి ఈ కాంప్లెక్సిటీ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. తదుపరి మూడు పది నుంచి మూడు ఇరవై పది నిమిషాల సేపు రైటింగ్ ప్రాక్టీస్ కార్యక్రమం ఉంటుంది. ఈ రైటింగ్ ప్రాక్టీస్ని మనం నేర్చుకున్నటువంటి అక్షరాల్ని నేల మీద అయితే రాస్తారు ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళు. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళు కూడా దీన్ని పలక మీద కానీ బోర్డు మీద కానీ రాపిస్తాము. ఈ స్కై బ్యా స్కై బ్యాచ్ వాళ్ళు కూడా వాళ్ళ చేత అది రాపిస్తూ ప్రాపర్ నోట్బుక్లో రాపిస్తాం. ప్రాపర్ స్ట్రోక్స్ ఉండేటువంటి, అనగా ఐ ఎట్లా రాయాలి, జే ఎట్లా రాయాలి, జెడ్ ఎట్లా రాయాలి అనేటువంటి ప్రాపర్ స్ట్రోక్స్ ఉండే విధంగా రాపిస్తాం. తదుపరి లాస్ట్ పది నిమిషాల సేపు వాళ్ళకి ఈరోజు మనం ఏం చెప్పుకున్నాము అనేటువంటి కార్యక్రమం మీద మనకి రీకాల్ రీకాల్ చేయాల్సి ఉంటుంది.